ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్రామాయణము AyodhyaKanda 11వ సర్గ. కైక దశరథ మహారాజును ప్రతిజ్ఞాబద్ధుని గావించి తన రెండు వరములను కోరుట. మన్మథ బాణములచే కొట్టబడి కామ వికారములకు లోనైన ఆ మహారాజుతో కైక అతి దారుణముగా ఇట్లు నుడివెను. ఓ దేవా, నన్నెవరునూ తిరస్కరింపలేదు, అవమానింపలేదు. నాకొక కోరిక గలదు, దాన్ని నీవే తీర్చవలెను. అట్లు చేయదలచినచో ప్రమాణపూర్వకంగా నాకు మాట ఇమ్ము. అనంతరము నా కోరికను వెల్లడింతును. మిక్కిలి కామ పరతంత్రుడై ఆతురతనున్న దశరథుడు ఆమె శిరస్సును తన ఒడిలోనికి చేర్చుకొని ఇంకా ప్రతిజ్ఞతో పని ఏమి అను భావముతో ఒక్కింత దరహాసమనచుచో తన పాచిక పారుచున్నదని చిరునవ్వు చిందించుచున్న ఆమె యొక్క కేశములను నిమురుచో అతడు ఇట్లు వచించెను. ఓ సౌభాగ్య గర్విత, స్త్రీలలో నీవే నాకు ఎంతయో ప్రియతమురాలవు. పురుషులలో నాకు నరోత్తముడైన రాముని కంటెను ప్రియమైన వాడు మరి ఒకడు లేడు అని నీవెరుగవా? అజేయుడు, రఘువంశజులలో ప్రముఖుడు, మిక్కిలి బుద్ధిమంతుడు, నాకు ప్రాణముల కంటెను మిన్నైన వాడు అయిన ఆ రామునిపై ఒట్టు పెట్టుకుని చెప్పుచున్నాను. నిజంగా నీ మనసులోని కోరికను ప్రకటింపుము. ఓ కైకేయి, నా చిన్న రాముని చూడక ఒక్క క్షణకాలము పాటైన నేను బతికి ఉండజాలను. అట్టి రామునిపై ప్రమాణం చేసి నుడుపుచున్నాను. రాముని కోరకై నేను నా ప్రాణములను గాని తదితర కుమారులను గాని బంధుమిత్రులను గాని త్యజించుటకు సిద్ధము. ఆ శ్రీరామునిపై బాస చేసి పలుకుచున్నాను. ఓ కళ్యాణి కైకేయి, నా శపథములను గమనించి నా హృదయమును అర్థము చేసుకొని నన్ను ఉద్ధరింపుము. నా త్రికరణ శుద్ధిని గుర్తించి యోగ్యమైన రీతిలో నీ కోరికను వెల్లడింపుము. నీపై నాకు గల గాఢానురాగమును దృష్టిలో పెట్టుకుని నాపై సందేహమును వీడుము. నా పుణ్యములపై ఆన, నీ కోరికను తీర్చి నీకు ప్రియమును గూర్చెదను. మందర ఉపదేశించిన రీతిగా శ్రీరాముని వనవాసము, భరతుని పట్టాభిషేకము జరగవలెనను సంకల్పము గల కైక తన అభిప్రాయమునకు అనుగుణముగా దశరథుడు శపథము చేసి ముందునకు రాగా తన కుమారునిపై గల పక్షపాత బుద్ధితో సంతోషించుతూ ఆయనతో దుస్సహమైన మాటలను ఇట్లు పలికెను. నీ మనోరథమును తీర్చెదను అని ప్రతిజ్ఞ చేసిన దశరథుని మాటలకు సంతుష్టి అయి కైక అకస్మాత్తుగా వచ్చి పైబడిన మృత్యువు వలె భయంకరమైన తన అభిప్రాయమును వెల్లడించెను. ఓ మహారాజా, రామునిపైనను నీ పుణ్యము మీదను ప్రమాణము చేసి నీవు వరములను ఇచ్చుచున్నావు. నీవు పలికిన ఈ మాటలకు అగ్ని మొదలగు 33 కోట్ల మంది దేవతలే సాక్షులు. సూర్యచంద్రులు, భూమ్యాకాశములతో కూడిన సమస్త జగత్తు, నవగ్రహములు, రాత్రింబగళ్ళు, సకల దిశలు, గంధర్వులు, రాక్షసులు, నిశాచరులు, సమస్త ప్రాణులు, గృహ దేవతలు, ఇంకనూ తదితర భూతములు నీ ప్రతిజ్ఞావచనములను విని ఉన్నారు. దీనికి వారందరూ సాక్షులు. ఓ సకల దేవతలారా, సత్యసంధుడు, మిక్కిలి శక్తి సంపన్నుడు, సమస్త ధర్మములను ఎరిగినవాడు అయిన దశరథుడు ఎట్టి ఏమరుపాటు లేనివాడై నాకు వరములను ప్రసాదించుచున్నాడు. దీనిని మీరు శ్రద్ధగా విందురుగాక.
అని కైక దేవతలతో పలికి ఈ సంఘటనమునకు వారిని సాక్షులను గావించెను. కామమోహితుడై తనకు వరములను ఇచ్చుటకు సిద్ధపడిన మహాధనుర్ధారి అయిన దశరథుని ఈ విధముగా ప్రతిజ్ఞాబద్ధుని గావించి కైకేయి ఆయనను ప్రశంసలతో ముంచెత్తి ఇట్లు నుడివెను. ఓ రాజా, ఆనాడు దైవాసుర యుద్ధమున జరిగిన పూర్వగాథను గుర్తుకు తెచ్చుకొనుము. రాత్రివేళ జరిగిన ఆ సమరమున శత్రువు యొక్క బాణముల దెబ్బలకు నీవు మూర్ఛిల్లితివి. ఓ ప్రభు, ఆ సందర్భమున సారథిగా మెలకువతో నున్న నేనే నిన్ను కాపాడితిని. ఆ సంతోష సమయమున నీవు నాకు రెండు వరములను ఇచ్చి ఉంటివి. ధర్మాత్మ, నీవు ఇచ్చిన ఆ వరములను అప్పుడు నీ కడనే న్యాసముగా ఉంచితిని. ఆ రెండు వరములను ఇప్పుడు నేను కోరుకొంచున్నాను. నీ వనర్చిన ప్రతిజ్ఞకు కట్టుబడి ధర్మమును అనుసరించి నాకు ఇప్పుడు ఆ వరములను ఈనచో నీ నీతి తిరస్కారమునకు గురైన దానినై నేను ఈ క్షణమునే నా ప్రాణమును త్యజించుదును. వేటగాడు జింకవలే అరుచుటచే ఆ శబ్దమునకు ఆకర్షింపబడిన లేడి పరుగు పరుగున వచ్చి వలలో చిక్కుకొని వినాశమునకు లోనగును. అట్లే దశరథుడు ఇదివరలో తానిచ్చిన వరములను గుర్తు చేయుచో కైక పలికిన మాటలచే ఆమెకు వశుడాయెను. అతడు తన ప్రతిజ్ఞను అనుసరించి ధర్మమునకు కట్టుబడి కైక పన్నిన మాయా పాశములలో చిక్కుకొని ప్రమాదమును కొని తెచ్చుకొనెను. అతడు ఒక్కసారిగా కొయ్యబారెను. ఆ పిమ్మట కామమోహితుడును వరములను ఇచ్చిన వాడును అయిన దశరథునితో కైక ఇట్లనెను. ఓ మహారాజా, అప్పుడు నీవిచ్చిన రెండు వరములను నేను ఇప్పుడే అడుగుచున్నాను. సావధానుడివై ఆలకింపుము. ఓ నాథ, శ్రీరాముని కొరకు ఏర్పాటు చేయబడిన సామగ్రి తోడను సన్నాహముల తోడను నేడే నా భరతుని యువరాజ పట్టాభిషిక్తుని గావింపుము. ఇది నా మొదటి వరము. ఓ దేవా, ఆనాడు దైవాసుర సంగ్రామమున నీవు నా మీది ప్రేమతో నాకు రెండవ వరమును కూడా ఇచ్చి ఉంటివి. దాన్ని కోరుకొనుటకు సమయం ఆసన్నమైనది. శ్రీరాముడు నారచీరలు జింక చర్మములు ధరించి జటాధారియై దండకారణ్యమునకు వెళ్ళి తాపసవృత్తిలో అచ్చట 14 సంవత్సరములు నివసింపవలెను. ఇది నా రెండవ కోరిక. నేడే భరతునకు ఎదురులేని యువరాజాధికారం దక్కవలెను. ఇప్పుడే నేను చూచుండగానే శ్రీరాముడు వనములకు వెళ్ళవలెను. ఇదే నా అభీష్టములు. ఇది వరలో నీవిచ్చిన వరములనే నేను కోరితిని. రాజులకే రాజైన నీవు సత్యమునకును ప్రతిజ్ఞకును కట్టుబడి ఉండు. నీ వంశమును శీలమును రక్షించుకొనుము. నీ జన్మను సార్థకము చేసుకొనుము. మానవులకు ఈ లోకమునందును పరలోకమునందును సకల సౌఖ్యములను ప్రసాదించుటకు సత్యవాక్పరిపాలనయే అత్యుత్తమమైనదని తపోధనులు నుడివిదురు. ఈ విధముగా కైక దశరథుడికి తన కోరికలను వివరించెను. శ్రీమద్ రామాయణము ayodhyaKanda 11వ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్.